నమస్కారం, news twenty four teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం గర్రెపల్లి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ పాలకవర్గం అధికారికంగా ప్రమాణ స్వీకారం చేసింది. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్తో పాటు పాలకవర్గ సభ్యులు బాధ్యతలు స్వీకరించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఎంపీఓ బసరుద్దీన్ నిర్వహించగా కార్యదర్శి రాజీవ్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా గ్రామ అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం కలిసి పనిచేస్తామని పాలకవర్గ సభ్యులు తెలియజేశారు. గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని నూతన పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
తన గర్రెపల్లె గ్రామ పంచాయతీకి సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఐదు సంవత్సరాల వరకు వీళ్ళ పేర్లే ఉంటాయి. మళ్ళీ ఎప్పుడైనా ఈ గ్రామ పంచాయతీ ఉండేదాకా ఫస్ట్ సర్పంచ్, ఫస్ట్ ఉప సర్పంచ్, ఫస్ట్ వార్డు మెంబరు అనేది ఉంటుంది. సభ్యురాలుగా
గర్రెపల్లి గ్రామ పంచాయతీ సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి
భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ
నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం
సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని
మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని
రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేక లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
గెర్రెపల్లి గ్రామ పంచాయతీకి సభ్యుడిగా సభ్యురాలుగా ఏక ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగాన్ని నిజమైన విజేత విధే విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌ భౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమాలని ప్రకారం ఈ నా విధులను మరియు బాధ్యతలను భయమో పక్ భయం భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.